హాయ్ ఫ్రెండ్స్, అనుకుంటే ఏదైనా అయిపోదు, కృషి ఉంటే జరిగి తీరుతుందనే దానికి మరి ఇక్కడ ఉన్నటువంటి ఒక వార్తే నిదర్శనం. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మరి ఈ ఆసక్తికరమైనటువంటి వ్యాసం ఏమిటో మనం ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్. గంగారాం కష్టాలకు రామ్ రామ్. ఎవరో రావాలి, ఏదో చేయాలని అనుకోలేదాయన. అందుబాటులో ఉన్న వనరులతో వాగుపై వారధి నిర్మించి ఔరా అనిపించారు. తెలంగాణలోని ఆదిలాబాదు జిల్లా బేలా మండలం మనియర్పూర్ గ్రామవాసి కడు గంగారావుకి ఊరికి కొంత దూరంలో 10 ఎకరాల పొలం ఉంది. పెనుగంగ పక్కనే ఉండటం, నీటి వనరులున్న నేల కావడంతో తెల్ల బంగారం పండుతుంది. అయితే మధ్యలో వాగు అడ్డంగా ఉండటంతో చుట్టూ తిరిగి పొలానికి వెళ్లాల్సి వచ్చేది. ఈ సమస్య గంగారాం ఒక్కరిదే కాదు, వాగుకు అవతల ఒడ్డున్న రైతులందరిది. వర్షాకాలం వచ్చిందంటే వాగులో 6 నెలల పాటు నీరు ప్రవహిస్తూ ఉంటుంది. దీంతో రైతుల చుట్టూ 8 కిలోమీటర్లు తిరిగి వెళ్లాల్సి వచ్చేది. దశాబ్దాలుగా ఉన్న ఈ సమస్య పరిష్కారానికి రైతు కడుగంగారాం నడుం బిగించారు. వారధి నిర్మించాలనుకున్నారు. తోటి రైతుల సాయంతో రంగంలోకి దిగారు. వృధాగా ఉన్న విద్యుత్ తీగలను కొనుగోలు చేశారు. సిమెంట్ స్తంభాలు, ఇనప రాడ్లు, దృఢమైన కర్రలు, ఇనప రేకులను తీసుకున్నారు. తొలుత 100 మీటర్ల వెడల్పు ఉన్న వాగుకి ఇరువైపులా ఫిల్టర్లు ఏర్పాటు చేశారు. చివరగా ఫిల్టర్ల మధ్య తీగలు లాగి వాటిపై రేకులు పరిచారు. ఇందుకు అప్పట్లో 60,000 ఖర్చు అయినట్లు రైతు చెప్పారు. ఈ వారధి కట్టి 19 ఏళ్లైనా చెక్కు చెదరలేదు. 2006లో నిర్మించిన వంతెన ఇన్నేళ్లలో ఎన్ని వరదలు వచ్చినా తట్టుకుని నిలబడింది. ఎందరో రైతులకు పొలం బాటయింది. భలా గంగారావు, ఎక్సలెంట్. మరి మనం చాలామంది అనుకుంటుంటాం కానీ ఏ పని ఆచరణలో చూపించలేం. కానీ గంగారావు లాంటి వాళ్ళు అనుకున్నదే తడువుగా దానికి ఆచరణ రూపం ఇచ్చారు. మరి ఇది మీలో మోటివేషనల్ వీడియోగా, ఇన్స్పిరేషనల్గా పనికొస్తుందని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ సమాచారం మీ ఫ్రెండ్స్కి ఉత్సాహాన్ని ఇస్తుందంటంలో ఏమాత్రం సందేహం లేదు. వారికి కూడా పంపించండి. All the best friends. జై హింద్. Thank you.